శ్రీ మాత్రే నమః. Varahi Devi నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని ఆ వారాహి మాతని వేడుకుంటున్నాను. అలాగే ఈరోజైతే మీకు వారాహి మంత్రం కాదండి, ఏలినాటి శని పోవటం కోసం మనకి శనీశ్వరుని మంత్రం అయితే చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు డెబ్భై రోజుల పాటు రోజుకి కనీసం డెబ్భై సార్లు ఖచ్చితంగా పఠించాలండి. అలాగే ఒకవేళ చదవటం రాదు అనుకున్న వారు డెబ్భై సార్లు రాయటానికి ప్రయత్నించండి. అంటే మనకి మామూలుగా అయితే ఏలినాటి శని అని ఏడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ఇట్లా మనకి ఏలినాటి శని పోదు అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అలాంటి శని దోషాలు, ఏలినాటి శని కానీ, శని ప్రభావంతో ఉన్న ఇబ్బందులు కానీ, శని ప్రభావం వల్ల మనకు వచ్చేటువంటి కీడు కానీ మొత్తం తొలగిపోవటం కోసం అయితే ఈ మంత్రాన్ని చెప్పబోతున్నాను. అందుకోసం అనేసి ఈ మంత్రం ఈ మంత్రం అయితే కొద్దిగా పెద్దగా ఉంటుందండి, లెంత్ ఎక్కువగా ఉంటుంది. చదవటానికి కష్టం అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నించండి. మంత్రాన్ని స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. అలాగే ఖచ్చితంగా డెబ్బై సార్లు ప్రతిరోజు రోజుకి డెబ్బై సార్లు రాయండి లేదా చదవండి. ఆ మంత్రం వచ్చేసి నమో శనేశ్వర పాహిమాం, నమో మందగమన పాహిమాం, నమో సూర్యపుత్ర పాహిమాం, నమో ఛాయాసుత పాహిమాం, నమో జ్యేష్ఠపత్ని సమేత పాహిమాం, నమో యమ ప్రత్యధి దేవా పాహిమాం, నమో గృధ్రవాహనామ పాహిమాం. విన్నారు కదండి, మీకోసం ఇంకొకసారి చదివి వినిపిస్తాను. నమో శనీశ్వర పాహిమాం, నమో మందగమన పాహిమాం, నమో సూర్యపుత్ర పాహిమాం, నమో ఛాయాసుత పాహిమాం, నమో జ్యేష్ఠపత్ని సమేత పాహిమాం, నమో యమ ప్రత్యధి దేవా పాహిమాం, నమో గృధ్రవాహనామ పాహిమాం. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. మనకున్న సకల శని దోషాలు మొత్తం పోయి ఆ శనీశ్వరుడు మనపై చల్లని చూపులు కురిపిస్తాడనమాట. మనకున్నటువంటి అనుకోని ప్రమాదాలు కానీ, శనిదేశ్వర శనీశ్వరుని వల్ల మనకు వచ్చేటువంటి ఇబ్బందులు కానీ మొత్తం ఈ మంత్రంతో తొలగిపోతాయి. ఖచ్చితంగా డెబ్భై సార్లు అనేది పాటి పఠించాలండి. ఎందుకంటే మనకి ఏలినాటి శని అంటేనే ఏడు సంవత్సరాలు, ఇంకా ఎక్కువగా ఉన్న పద్నాలుగు సంవత్సరాలు. కాబట్టి డెబ్బై సార్లు అనేది పఠించండి. ప్రతి ఒక్కరికి ఉన్న దోషాలు మన పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మనలాగే ఇంకొంతమందికి ఉపయోగపడాలని కోరుకునే వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.